ఒక దట్టమైన అడవిలో ఒక పులి తన పిల్లలతో కలిసి జీవించేది. అదే అడవిలో ఒక నక్క మరియు ఎలుగుబంటి కూడా ఉండేవి. అవి రౌడీల్లాగా ప్రవర్తిస్తూ అడవిలోని మిగతా జంతువులన్నిటినీ భయపెడుతూ ఉండేవి. అవి వస్తున్నాయంటే జంతువులన్నీ భయంతో పారిపోయేవి. ఒకరోజు పులి పిల్లలను వదిలి నీరు తాగడానికి వెళ్తుంది. అదే సమయంలో నక్క, ఎలుగుబంటి ఆహారం వెతుక్కుంటూ వెళ్తుంటాయి. అక్కడే ఆడుకుంటున్న పులి పిల్లలు వాటి దారికి అడ్డొస్తాయి. అంతే, కోపంతో అరిచి భయపెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాయి. అంతలోనే తల్లి పులి మళ్ళీ తిరిగి వస్తుంది. నక్క, ఎలుగు భయపెట్టాయని తల్లితో చెప్పుకుంటాయి.
నువ్వు పులివమ్మా, భయపెట్టకూడదు, భయపెట్టాలి. పిల్లలు, నేను మళ్ళీ వస్తా, మీరు మాంసం తిని ఆడుకోండి.
పులి వెళ్ళగానే నక్క, ఎలుగుబంటి తిరిగి వచ్చి పిల్లల దగ్గర ఉన్న మాంసాన్ని తీసుకెళ్తుండగా ఒక కాకి చూస్తుంది.
ఇదిగో పులి, నువ్వేమో నీ పిల్లల్ని వదిలేసి వచ్చావు. అక్కడ నక్క, ఎలుగుబంటి నీ పిల్లల్ని భయపెట్టి మాంసం తీసుకెళ్ళిపోయాయి. ఇలా రోజు ఎవరో ఒకరిని భయపెడుతూ బతుకుతున్నాయి. నువ్వే బుద్ధి చెప్పాలి. ఏరా నక్క, ఎలుగుబంటి పులి పిల్లల్ని భయపెట్టి మాంసం తీసుకెళ్లారు. ఈ విషయం పులికి తెలిసింది. ప్రాణాలతో ఉండాలంటే పారిపోండి అడవి నుంచి.
పులికా మేం భయపడేది? ఎలుగుబంటి నేను కలిసుండంగా మమ్మల్ని ఎవ్వరేం చేయలేరు.
కాకి మాటలు ఏమాత్రం పట్టించుకోని నక్క, ఎలుగుబంటి ఒక చెట్టు కింద నిద్రపోతుంటాయి. నక్క ఎలుగుబంటిని వెతుక్కుంటూ పులి అక్కడికి వస్తుంది. నక్కను చూసి కోపంతో అక్కడి నుంచి తీసుకెళ్తుంది.
నేను ముందే చెప్పాను, ఆ పులే నక్కను మాయం చేసింది. నువ్వైనా ప్రాణాలు కాపాడుకో, అడవి వదిలి వెళ్ళిపో.
పులికి కనబడకుండా త్వరగా అడవి నుంచి వెళ్ళిపోవాలి.
నక్క, ఎలుగుబంటి పీడ వదలడంతో జంతువులన్నీ సంబరాలు చేసుకుంటాయి.